ఇచ్చిన జీతాల్లో కూడా కోతలు, మొత్తం కాంట్రాక్ట్ వ్యవస్థ, అవుట్సోర్సింగ్ వ్యవస్థ, పర్మనెంట్ ఉద్యోగాలు అనేటువంటి లేకుండా చేస్తున్నారు. కార్మిక చట్టాలు అసలు అమలు జరపరు. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కార్మిక కోడ్లను తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. మనం పోరాటం వల్ల 25 కోట్ల మంది 2 రోజుల పాటు దేశవ్యాప్తంగా సమ్మె చేయటం వల్ల, ప్రజల్లో వ్యతిరేకత రావటం వల్ల, కార్మికులు తీవ్ర వ్యతిరేకత ప్రతిఘటన ఎదురవటం వల్ల వాటిని అమలు జరపటం ఆలస్యం అవుతుంది. చట్టాలైతే 3 రోజుల్లో చట్టాలు చేశారు. పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులందరినీ బయటికి నెట్టేసి, మార్షల్స్ని పెట్టి బయటికి నెట్టేసి గంటలో ఆమోదం పొందించుకున్నారు, ఆమోదింపు చేసుకున్నారు. అయిపోయిన తర్వాత 2 రోజుల్లోనే రాష్ట్రపతి ఆమోద ముద్ర తీసుకున్నారు. ఇవాళ తమిళనాడు నుంచి, కేరళ నుంచి ఆమోదించినటువంటి చట్టాలు రాష్ట్రపతికి పంపిస్తే నెలల తరబడి పెండింగ్ ఉంటున్నాయి అక్కడ. అవి మాత్రం పెండింగ్ ఉంటాయి. కార్మికులు దెబ్బ కొట్టేటువంటి చట్టాలు మాత్రం ఇమ్మీడియట్గా గంటల్లో, 2 గంటల్లో ఇన్స్టెంట్గా అయిపోతున్నాయి, అయిపోయింది. సో ఆ చట్టాలు అమలు జరిగితే మన బతుకులు ఇంకా మరింత తీవ్రమైనటువంటి పరిస్థితి వెళ్తుంది. వీటన్నిటికీ తోడు కనీస వేతనం అనేటువంటిది లేదు అసలు. మనం అడుగుతున్నాం 26,000 కనీసం ఇవ్వమని అడుగుతున్నాం. కనీస వేతనం ఇవ్వకపోతే కార్మికుడు ఎట్లా బతకాలి? కనీస వేతనం ఇవ్వకపోతే కార్మిక కుటుంబం ఎట్లా బతకాలి? కనీస వేతనం ఇవ్వకపోతే రెండో రోజు వచ్చి పని ఎట్లా చేస్తాడు ఆ సంస్థలో కానీ, లేదా ఆ పనులు ఎట్లా చేసుకుంటాడు? సో కనీస వేతనం ఉండాలి. ప్రభుత్వాలు చట్టాలు అన్నీ అంగీకరిస్తున్నాయి, కోరుతున్నాయి కనీస వేతనం ఇవ్వాలి అని. కానీ కనీస వేతనానికి గ్యారంటీ లేదు, కనీస వేతన బోర్డులు లేవు. అంటే కనీస వేతనం లేదు, చట్టాలు అమలు జరపరు, ఉద్యోగ పర్మనెంట్ లేదు, మొత్తం కాంట్రాక్ట్ వ్యవస్థ, మొత్తం అవుట్సోర్సింగ్ వ్యవస్థ. వీళ్ళున్నారు, అంగన్వాడీలు, ఆశా కార్మికులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి స్కీమ్ వర్కర్స్ అంటారు, ప్రభుత్వ స్కీమ్ వర్కర్స్ అంటారు. వాళ్ళు ఉద్యోగం పర్మనెంట్గా చేస్తారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళంతా గౌరవ కార్యకర్తలు. వాళ్ళ పేరు ఏంటంటే గౌరవ కార్యకర్తలు, ఉద్యోగులన్నీ అనరు. వాళ్ళకి ఇచ్చే జీతం గౌరవ వేతనం అంటారు. ఎందుకు ఇది పెట్టారంటే గౌరవ వేతనం, గౌరవ కార్యకర్తలను ఎందుకు పెట్టారంటే, ఉద్యోగస్తులను అన్నట్టయితే వాళ్ళకి కావాల్సినటువంటి జీతాలన్నీ ఇవ్వాలి, చట్టబద్ధంగా అన్నీ ఇవ్వాలి. వాళ్ళకి అవసరమైనటువంటి, వాళ్ళకి వర్తించేటువంటి చట్టాలు, పిఎఫ్, గ్రాట్యుటీ ఇవన్నీ వర్తింపు చేయాలి. వాటన్నిటి నుంచి ఎగ్గొట్టడం కోసం వాళ్ళందరినీ మీరు గౌరవ కార్యకర్తలు, మీకు ఇచ్చేది గౌరవ వేతనం అంటారు. సో దుర్మార్గంగా కార్మిక దోపిడీ జరుగుతుంది, శ్రమ దోపిడీ జరుగుతుంది కామ్రేడ్స్, చాలా దుర్మార్గంగా.
వీటన్నిటికీ ఒత్తాసు పలుకుతున్న ఇప్పుడున్నటువంటి పార్టీలు. నిన్న జరిగినటువంటి పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఒక్క ముక్కన్న కార్మికులకు సంబంధించిన విషయం ఉంటుందేమోనని చూసాం. ఒక్క ముక్క కూడా ఆ బడ్జెట్లో లేదు. ఆ బడ్జెట్ యావత్తు కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి బడ్జెట్. పెద్ద పెద్ద కార్పొరేట్లు అదానీ, అంబానీ ఎవరైతే ఉన్నారని రోజు చెప్పుకుంటున్నామో, సంపదంతా ఒకవైపు పోగుపడుతున్నటువంటి పరిస్థితి మనం చెప్పుకుంటున్నామో, వాళ్ళకి అనుకూలమైనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టారు. అందుకని మన ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి గారు చెప్పారు, ఈ ప్రభుత్వాలకు బుద్ధి రాలేదు. నిన్న ఎలక్షన్లో బీజేపీకి మాకు 300 సీట్లు వస్తాయి, 350 వస్తాయని చెప్పి చెప్పుకున్నారు. ఎన్డీఏకి 400, 400, 400 అన్నారు. ఆ సీట్లు తగ్గి రెండు ఊతకర్రలతోటి ప్రభుత్వాన్ని నడపాల్సినటువంటి ప్రభుత్వం, ఒకవైపు చంద్రబాబు నాయుడు ఊతకర్ర, రెండో వైపు నితీష్ కుమార్ ఊతకర్ర. ఈ రెండు ఊతకర్రలతోటి ప్రభుత్వాన్ని నడపాల్సినటువంటి ఓ ప్రత్యేక పరిస్థితికి నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చింది. అంటే ఏంటి దాని అర్థం? అంతకు ముందున్నటువంటి సీట్లు కూడా రాల, 60-70 సీట్లు తగ్గినాయి. ఎందుకు తగ్గినాయని వాళ్ళు ఆలోచన చేయట్లా. 25 కోట్ల మంది కార్మికులు రోడ్ల మీదకి వచ్చి సమ్మెలు చేసినా వాళ్ళ మాట వినలేదు మనం. ఒక్కసారి వాళ్ళు ఏం చెప్తున్నారో విందాము అనే ఆలోచన ఆ ప్రభుత్వానికి, పాలకులకి రాలా. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి మాత్రం తీసుకురాలేదు. మాట్లాడరు అక్కడికి వెళ్ళి. రెండు పార్టీలు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళు ఎవరు మాట్లాడరు అక్కడ. ఇక్కడ నామకాల జనం కోసం మాత్రం ఇది ప్రభుత్వ రంగంలో ఉండాల్సిందని చెప్తారు. సో ఈ నేపథ్యంలో మళ్ళీ తిరిగి ఆ ఉద్యమానికి ఎన్నికల అనంతరం, ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకేటు తప్పదు, మన జెండాలు మనం భుజాన్ని వేసుకొని రోడ్ల మీదకి రావాల్సిందే, మనకి తప్పదు. వాళ్ళు ఒకటి రాజకీయాల్లో ఒకటి అధికారంలోకి వస్తాడు, ఒకటి పోతాడు, ఒకటి ప్రతిపక్షంలో ఉంటాడు, వాళ్ళకి అది మామూలే, మనకిది మామూలు. జెండాలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి హక్కుల కోసం పోరాటం అనేటువంటిది మనకి మామూలు. కాబట్టి మళ్ళీ తిరిగి అటువంటి ఉద్యమాలకు శ్రీకారం చుట్టడానికి, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవటానికి, మనం మన హక్కుల్ని నిలబెట్టుకోవటానికి, మనం సాధించుకున్నటువంటి హక్కుల్ని నిలబెట్టుకోవటానికి, కొత్త హక్కుల్ని సాధించుకోవటానికి మనకి ఒక వేదికగా రేపు విశాఖలో జరగబోయేటువంటి జాతీయ సమ్మేళనాలు ఉన్నాయి.